Breaking news. Medak జిల్లా ఏడుపాయల అమ్మవారి ఆలయం 7 రోజులుగా జల దిగ్బంధంలోనే చిక్కుకుంది. సింగూరు గేట్లు తెరవడంతో ఆలయం ఎదుట మంజీరా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. ఆలయం ఎదుట ప్రమాదకర స్థాయిలో నీటి ఉధృతి కనిపిస్తోంది. వరద పెరిగిపోవడంతో నీరు అమ్మవారి పాదాలను తాకుతూ వెళ్తుంది. అయితే బారికేడ్లు పెట్టి భక్తులు గర్భగుడి వైపు వెళ్లకుండా చర్యలు తీసుకుంటున్నారు ఆలయ సిబ్బంది. గర్భగుడిలోకి నీరు చేరడంతో రాజగోపురంలోని అమ్మవారి ఉత్సవ విగ్రహానికి అర్చకులు పూజలు చేస్తున్నారు. మెదక్ జిల్లా ఏడుపాయల అమ్మవారి ఆలయం 7 రోజులుగా జల దిగ్బంధంలోనే ఉంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి దుర్గారెడ్డి అందిస్తారు. దుర్గారెడ్డి.
ప్రసన్న, మెదక్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు, అదేవిధంగా పైన మహారాష్ట్ర, కర్ణాటక నుండి కురుస్తున్న వర్షాలకు కూడా సింగూరు డ్యాంకు భారీగా వరద నీరు వస్తుంది. దీంతో పాటు సింగూరు జల ఉత్పత్తితో పాటు ఆ దిగువ మంజీరా నదికి మాత్రం 7 గేట్లు ఎత్తి బయటకు నీటి వదులుతున్నారు. దీంతో ఇక్కడ మన ఏడుపాయల అమ్మవారు జల దిగ్బంధంలో వారం రోజుల నుంచి కూడా ఉత్సవ విగ్రహాలకు మాత్రం రాజగోపురం వద్దనే ఆ అర్చకులు మాత్రం పూజ చేస్తున్నారు. దీంతో ఇక్కడ మనం చూస్తే మాత్రము ఇక్కడ పశువుల కాపర్లే కావచ్చు, లేకుంటే భక్తులే కానీ ఆ ప్రాంతాలకు రావద్దని చెప్పి బారికేడ్లు ఏర్పాటు చేసి పోలీస్ శాఖ కూడా చాలా చోట్ల కూడా మన స్టాపర్లు పెట్టడం జరిగింది. దీంతో పాటు ఇక్కడికి వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో ఆదివారం పండుగ సెలవుల రోజుల్లో చాలా మంది వివిధ ప్రాంతాల నుంచి వస్తారు కనుక జల దిగ్బంధం చిక్కుకునే అవకాశాలు ఉంటాయి. రహదారులన్నీ కూడా కొట్టుకుపోయాయి కనుక ఈ వర్షాలకు నీటి ప్రవాహం తగ్గేంత వరకు కూడా ఎవరు రావద్దని చెప్పి కూడా ఆ పోలీస్ శాఖ, జిల్లా కలెక్టర్లు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇంకా భక్తులు కూడా చాలా మంది కూడా ఈ రోజు వినాయక చవితి, రేపు సండే రోజు కనుక హైదరాబాద్ ఇతర ప్రాంతాల నుంచి వచ్చే అవకాశాలు ఉంటాయి కనుక ఈ పండుగ సెలవుల్లో ఈ మాత్రము ఈ ఏడుపాయల అమ్మవారి దర్శనానికి రావద్దని చెప్పి కోరుతున్నారు. దీంతో పాటు ఎక్కడైతే ఉత్సవ విగ్రహాలకు దర్శనం చేస్తున్నారో దాన్ని కూడా లైవ్ ఇచ్చే ఏర్పాట్లు చేయడానికి మాత్రం ఆలయ సిబ్బంది మాత్రం ఏర్పాట్లు చేస్తున్నట్టు కొంత సమాచారం అయితే అందుతుంది. దీంతో పాటు అక్కడికి వచ్చేవారు ఎవరైతే పోలీస్ శాఖ కావచ్చు, ఇతర వాళ్ళందరూ కూడా ఆ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యం అయితే మనకు కనిపిస్తుంది.
Right,
ప్రసన్న.
thank you Durgareddy.